దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయం మనందరికీ తెలుసు. మనుషులు మనకు అవసరం ఉన్నంత వరకు మనల్ని వాడుకుని నమ్మించి మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే మన దగ్గర ధనం ఉంది, మన వల్ల వారికి ప్రయోజనం ఉంది అంటేనే మన దగ్గరికి వస్తారు, నీతో ప్రేమగా మాట్లాడతారు, నీ మీద ఎనలేని ప్రేమను కురిపిస్తారు. ఇంకా నీ అవసరం లేదు అని వారికి తెలిసింది అని అంటే నీ మొహం వెంక కూడా చూడరు, నీతో కనీసం మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేయరు. ఇది మనుషుల యొక్క స్వభావం. నీకు అధికారం ఉన్నా, నీకు డబ్బున్నా, లేదా నీకు అందం ఉంటే నీ చుట్టూ తిరుగుతారు. ఇవేమీ నీ దగ్గర లేవు అని అంటే, నీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదంటే నిన్ను కన్నెత్తి కూడా చూడరు. ఇది మనుషుల యొక్క స్వభావం. మరి దేవుని యొక్క స్వభావం ఏంటి? నీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా కేవలం నీవు ఆయన బిడ్డవన్న ప్రేమతో నీవు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా, ఎన్ని అపరాధములు చేసినా నీవు నశించిపోవడం ఇష్టం లేక, నీ యొక్క ఆత్మ యుగయుగాలు నరకంలో కాలిపోవడం దేవునికి ఇష్టం లేక ఎల్లప్పుడూ కూడా ఒక్కొక్క అవకాశాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని గుర్తెరిగి కూడా పదే పదే పాపాన్ని చేస్తూ ఉంటారు. ఆ పాపానికి బానిసలై ఆ పాపంలో మునిగిపోతూ ఉంటారు. వారికి తెలియని విషయం ఏంటంటే ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణము అని ప్రభువారు మనకి ముందుగానే సెలవిచ్చారు. ఈ భూలోకంలో ఎటువంటి మోసములు జరుగుతాయి, ఎటువంటి విధంగా మనుషులు మారుతారు, దాని నుండి మనం పవిత్రంగా ఎలా జీవించాలి అనే యొక్క విషయాలు మనకి బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. మీరు నిర్గమకాండం 20వ అధ్యాయంలో ఉన్నటువంటి 10 ఆజ్ఞలను మీరు చదివినట్లయితే మీ యొక్క జీవితం మారిపోతుంది. మనం పవిత్రంగా ఎలా జీవించాలి, మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే ఎవరిని సన్మానించాలి, పవిత్రంగా ఉండాలంటే ఎటువంటి కార్యములు చేయాలి, ఎవరిని ఆరాధించాలన్న విషయాలు ప్రభువారు స్పష్టంగా మనకి తెలియజేశారు. ఈ భూమి మీద నీకు ఆరోగ్యము, ఐశ్వర్యం, ఘనత, ప్రభావములు నీవు పొందుకోవాలంటే ఎటువంటి కార్యములు చేయాలో కూడా అందులో పొందుపరచబడి ఉన్నవి. ప్రియ సహోదరులారా, మనుషులను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్ముకొనకండి. మీరు మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించండి. మీ యొక్క సృష్టికర్తను మీరు ఆశ్రయించండి.
ఆయనే మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మీ యొక్క కష్టాల్ని, మీకు కలిగినటువంటి ఇబ్బందుల నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క విషయం తెలుసుకున్న తర్వాత మీరు పాపం చేయడం మానివేయాలి. పరిశుద్ధంగా జీవించడం మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే మనుషులు మిమ్మల్ని మోసం చేస్తారు, ప్రభువారు నిన్ను మోసం చేయరు. నువ్వు మోసం చేసినా తిరిగి నువ్వు మోసపోకుండా ప్రభువారు నిన్ను కాపాడతారు. అటువంటి శ్రేష్టమైన, బలమైన, మహోన్నతమైన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నీవు ధన్యుడవి, ధన్యురాలివి. కాబట్టి ఇక నుంచి అయినా ఆయన యొక్క విలువను తెలుసుకున్నటువంటి నీవు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. ఎప్పుడు ఏ విధంగా వస్తుందో మనకి తెలియదు. కాబట్టి ప్రభువారు ఆయన మన కోసం ఏర్పరిచినటువంటి నిత్యరాజ్యంలోకి మనందరం ప్రవేశించాలి అని అంటే మనందరం కూడా శుద్ధమైన హృదయంతో, పరిపూర్ణమైనటువంటి మారు మనసుతో పాపక్షమాపణ పొందుకొని ఆయన అనుగ్రహించే రక్షణను ఆస్వాదించి దేవుని రాజ్యానికి చేరడానికి సిద్ధంగా ఉండాలి. అటువంటి మహాకృపను మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మనుషుల చేతిలో మోసపోయిన చాలామంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు ప్రభువా. నమ్మించి మోసం చేశారు ప్రభువా. నీకు ధనం సహాయం చేస్తానని చెప్తే ధనం ఇచ్చి, బంగారం ఇచ్చి ప్రభువా, వారికి ఉన్న వారి దగ్గర లేకపోయినా ఎదుటివారి దగ్గర అడిగి మరీ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి ప్రభువా. మోసపోయారు. ఆ యొక్క డబ్బుల్ని వీరు చెల్లిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఈ రకంగా మోసపోయారు, మీరే సహాయం చేయండి తండ్రి. ఎవరైతే మోసం చేశారో ఆ బిడ్డలకి పశ్చాత్తాపాన్ని కలిగించండి. తిరిగి వారి పాపాన్ని వారు తెలుసుకొని వారి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరిచ్చిన మహాకృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు తండ్రి. మీరిచ్చిన క్షేమాన్ని బట్టి మేము జీవిస్తూ ఉన్నాం ప్రభువా. నిజమే తండ్రి, యథార్థంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయండి. నీతిమంతుల వలె జీవించి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరులు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న, శారీరకమైన సమస్యలు, మానసికమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే ప్రభువా విడిపించండి, కాపాడండి, రక్షించండి. మీ పరలోక రాజ్యానికి మీ బిడ్డలు వారసులయ్యే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్య, మేము ఆశ కలిగి ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనకి జవాబును దయచేయమని, మేము ప్రార్థించినవన్నీ కూడా మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.